హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే. అందరూ ఏం చేస్తున్నారు? ఏంటి టిఫిన్ తిన్నారు? ఇది ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఇది ఏంటి అంటే చెప్తాను చూడండి. ఇది వచ్చేసరికి షాంపూ అండి, హోమ్ మేడ్ షాంపూ. అంటే వీక్లీ కాకపోయినా 2 వీక్స్కి 3 వీక్స్కి ఒక్కసారైనా తీసుకుంటే చాలా, ఇలా రాసుకుంటే మన హెయిర్ అనేది చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో ఏమేమి వేసానంటే చూడండి ఒకసారి. కుంకుడుకాయ, షీక్కాయ, అలానే కరివేపాకు, అలానే మెంతులు. కుంకుడుకాయ చాలా మంచి యూజెస్ ఉంటాయండి. అప్పట్లో బాగా అందరూ అదే వాడేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడైతే చాలా ఓపికలు తగ్గిపోయాయి కదా. ఇలా ఏదైనా ఉంటే కెమికల్ షాంపూ అయితే ఈజీగా వేసేసుకోవచ్చు అని ఈజీగా వేసేసుకుంటున్నారు. ఇవైతే మంచిగా దంచేసి నేనైతే హాట్ వాటర్ వేసి కాసేపు నానబెట్టుకొని ఇలా పిసుక్కుంటూ ఉంటే ఇలా మంచిగా నురగ అనేది వచ్చేస్తుంది చూడండి. నురగ అనేది వచ్చేస్తుంది. ఇలా చాలా మంచి యూజెస్ ఉంటాయండి. అప్పటికప్పుడు అంటే 2 వీక్స్కి ఒకసారైనా మనం ఇలా చేసుకొని తలస్నానం చేస్తే మన హెయిర్ అనేది మంచి సాఫ్ట్గా ఉంటుంది. అలానే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. డాండ్రఫ్ ఉన్నా పోతుంది. అలానే మనం వేసిన కరివేపాకు వల్ల బ్లాక్ వస్తుంది హెయిర్ కూడా, మంచి రిజల్ట్స్ అయితే వస్తాయండి. అలానే మెంతులు చలవ కూడా చేస్తాయి మంచిగా, మనకి హెడ్ అనేది చల్లగా ఉంటుంది. ఈ ఇన్నాళ్ళు బాగా వాడేవాళ్ళు, ఇప్పుడు ఎవరండి అంత ఇదిగా ఉంటున్నారు. కాకపోతే నెలకు ఒక్కసారైనా మ్యాక్సిమం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని మనం నెలకు ఒక్కసారైనా ఇలా మనం ఇలా షాంపూ ఇంట్లో రెడీ చేసుకొని మనం హెడ్ బాత్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఓకేనా? ఇప్పుడున్న పొల్యూషన్కి మనకి హెయిర్ బాగా పొల్యూషన్ అండ్ స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం కదా ఎక్కువ శాతం, దానివల్ల ఎక్కువ హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది హెయిర్. ఇందులోనే నేను కొంచెం అలోవెరా లీవ్స్ కూడా వేసాను. లీవ్స్ కాదు, అలోవెరాదే చిన్న ముక్క వేసి నానబెట్టేసా, అది కూడా పిసికేసాను, కనిపించట్లేదు. ఓకేనా? ఇదేనండి video. Thank you for watching. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఓకేనా? Thank you for watching. Bye, take care.